నమస్తే, hi, hello, welcome to K G R U S A Telugu Vlogs. K Girender Rao, Srigadha, Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ అమెరికా. అందరికీ Happy Christmas. ఇక్కడ అమెరికాలో క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ డెకరేట్ చేసుకున్నటువంటి వీడియోస్ మీకు కొన్ని చూపెట్టాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇది K G R U S A Telugu Vlogs YouTube channel ద్వారా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ ఇంటి వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా చాలా అద్భుతంగా డెకరేట్ చేస్తారు. ఆ వీడియోని ఒకసారి ఇదివరకు గతంలో కూడా ఒకసారి నా ఛానల్ ద్వారా చూపెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా రోడ్ల మీద మొన్న మూడు నాలుగు రోజుల క్రితం పడినటువంటి ఇంకా స్నోయింగ్ అయితే ఇంకా పూర్తిగా కరిగిపోలేదు. ఇంకా కొంత పర్సెంట్ అవుతుంది. చాలా పెద్ద మొత్తంలో ఉండే కొంత ఇంకా కరిగిపోకుండా ఇంకా అలాగే ఉంది. ఇదంతా తెల్లటిది స్నోనే, ఐస్. ఇది అద్భుతంగా డెకరేట్ చేసినటువంటి ఇల్లు. మీకు ఈ బిల్డింగ్కి లెఫ్ట్ సైడ్ పైన కనిపిస్తుందేమో ట్రంప్ టవర్స్. నాకు తెలిసి యాభై అంతస్తుల నుంచి వంద అంతస్తుల మధ్యలో ఉండేటువంటి ట్రంప్ టవర్స్. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో గెలిచినటువంటి, ప్రమాణ స్వీకారం చేయబోయేటువంటి ట్రంప్కు సంబంధించినటువంటి టవర్స్ అవి. దీన్ని ఇంకా మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అందరికీ మళ్ళొకసారి Happy Christmas, క్రిస్మస్ శుభాకాంక్షలు. కె గిరేందర్రావు, శ్రీగాథ, రాజన్న సిరిసిల్ల జిల్లా from America. K G R U S A Telugu Vlogs and C Y C Giri C Y C Giri YouTube channel కూడా నేను చే మెయింటైన్ చేస్తుంటాను. అలాగే C Y C Giri, K G R U S A Telugu Vlogs Instagram కూడా అకౌంట్స్ ఉన్నాయి. మీరు ఏమైనా వీడియోలు ఇక్కడ మిస్ అయినా, యూట్యూబ్లో మిస్ అయినా కూడా మీరు అక్కడ చూడొచ్చని కోరుకుంటున్నాను, చూడాలని కోరుకుంటున్నాను. Happy Christmas. చాలా అద్భుతంగా డెకరేట్ చేస్తారు. ఇక్కడ ఆల్రెడీ రియల్గా పడ్డటువంటి స్నో ఇది. మామూలుగా అంతకుముందు స్నో లేనప్పుడు వీళ్ళు కాటన్తోని ప్రిపేర్ చేస్తారు, కింద తెల్లగా ఉన్నటువంటిది. ఇక్కడ రియల్గా ఈసారి స్నో పడ్డది. ఈ క్రిస్మస్ సందర్భంగా పడినటువంటి స్నోని అలాగే వీళ్ళు చూపెట్టడం జరిగింది ఇక్కడ.
ఇది ఈరోజు మీకు ఇక్కడ అమెరికాలోని ఒక ఇల్లు అద్భుతంగా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసినటువంటి సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా చూపెట్టినటువంటి వీడియో. ప్రతిరోజు ఉదయం నేను ఏడు గంటలకి మన ఇండియా సమయం ప్రకారం వివిధ దినపత్రికలు, తెలుగు న్యూస్ పేపర్లు అయితే ఆరు రకాల న్యూస్ పేపర్లు చదువుతున్నాను. దయచేసి ఏడు గంటలకి లైవ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయాలని, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళొకసారి అందరికీ Happy Christmas, క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. కె గిరేందర్రావు, శ్రీగాథ, రాజన్న సిరిసిల్ల జిల్లా ఫ్రమ్ అమెరికా.